జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడిలో మరణించిన ఇరవై ఆరు మంది టూరిస్టులకు ఆత్మశాంతి కలగాలని శుక్రవారం సాయంత్రం రామగుండం కార్పొరేషన్ మాల సంఘం ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టి గోదావరిఖని చౌరస్తాలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రవాదులు అమాయకులైన టూరిస్టులను కాల్పులు జరిపి ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకోవడాన్ని తీవ్రంగా ఖండించారు. ఇరవై ఆరు మంది మరణానికి కారకులైన ఉగ్రవాదులను గుర్తించి వారిని శిక్షించాలని కోరారు.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ మాల సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఆ అమరులకి కొవ్వొత్తుల ర్యాలీ చేస్తున్న కాబట్టి ఆ అమరుల త్యాగానికి నివాళులు అర్పిస్తూ బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటూ సుభిక్షమైనటువంటి దేశంగా మనం నిలబడాలంటే ఖచ్చితంగా పాకిస్తాన్ తోటి యుద్ధం చేయాలి. జై భీమ్.
జరిగినటువంటి దుర్ఘటన అది ఏమైంది, అది అత్యంత నీచమైన కార్యక్రమము. అది ఎవరు చేసినా కూడా మానవాళి దాన్ని ముక్త కంఠంతో ఖండించాల్సిందే. ఖండిస్తూ కేంద్ర ప్రభుత్వం కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ నిఘా విభాగాలను పటిష్టం చేస్తూ అంత పెద్ద ఎత్తున ఉన్న పర్యాటక కేంద్రాలలో ఈ విధమైన సంఘటన జరగడానికి కొంత మన మన ఏమంటారంటే ఇంకా ఇంకా ఏమంటారంటే ఇంటెలిజెన్సీలో లోపమే అనేది ఒకటి తెలిసిపోతున్నది. కనుక దాన్ని అన్నింటినీ పటిష్టం చేసి ఇక ముందైనా కూడా అన్ని పర్యాటక కేంద్రాలలో అమాయకులు పోతూ ఉంటారు. ఆ అమాయకుల ప్రాణాలు బలికొనే పరిస్థితిలో మరి ఎవరు బాధ్యులు? గవర్నమెంటే బాధ్యత తీసుకోవాలా? నిఘా విభాగాన్ని పటిష్టం చేసి ఇక ముందైనా కూడా పర్యాటక కేంద్రాలను అన్నింటినీ కట్టుదిట్టం చేసి దాన్ని జాగ్రత్త తీసుకోవాల్సిందిగా గవర్నమెంట్ కోరుకుంటూ మాల సంఘం తరఫున మరియు టీం టీం తరఫున వాళ్ళందరూ చనిపోయిన వాళ్ళందరికీ మన జోహార్లు అర్పిస్తూ ఆ భగవంతుడు వారి కుటుంబాలకు మా మనశాంతిని కలిగించాల్సిందిగా కోరుతున్నాను. జై మాల, జై భీమ్.
కట్టాల్సిందే, పాకిస్తాన్ని తుదముట్టించాల్సిందే. అయిపోయింది, నలభై ఏండ్ల నుంచి వాళ్ళతో మనం పడుతున్న పీడన అయిపోయింది. ఖచ్చితంగా ఈ దేశం అంతా ఒక్క తాటి మీద మా మాలలుగా మేము మా హక్కుల కోసం ఎట్లయితే పోరాడతామో ఈ దేశ భద్రత కోసం, ఈ దేశ అస్తిత్వ ఆత్మగౌరవం, ఎందుకంటే ఈ దేశం నాది, ఈ గాలి నాది, ఈ భూమి నాది, ఈ కొండలు నాయి, ఈ ఆకాశం నాది, ఈ నదులు నాయి. ఈ నా దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం నడుస్తున్న ఈ దేశంలో పరాయి దేశస్తులు వచ్చి అమాయక పౌరులని మట్టుబెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మాల సంఘం తరఫున. అయితే విదేశీ శత్రువు ఖచ్చితంగా కంటి ముందు కనబడుతున్నాడు. వాణ్ణి తుదమించ తుదముట్టించడానికి ఆర్మీ ఉన్నది, మద్దతుగా నూట నలభై కోట్ల జనాభా ఉన్నది. కానీ దేశంలో ఉంటూ తోటి భారతీయులని లంచాల రూపంలో దోపిడీ చేస్తున్న ఈ అంతర్గత శత్రువులను ఏం చేద్దాం? ఈ దేశంలో ఉంటూ బ్యాంకులను దోపిడీ చేస్తున్న అంతర్గత శత్రువుని ఏం చేద్దాం? ఈ దేశంలో ఉంటూ కులాలు అంటరానితనాన్ని ప్రోత్సహిస్తున్న దుర్మార్గులను ఏం చేద్దాం? ముందు శత్రువుని ఎదుర్కొనే ముందు ఇంట గెలవాలి. ఇంట గెలవాలని అంటే ఈ దేశంలో ఉన్నటువంటి అరాచకాలు, అక్రమాలు, అవినీతిని.